జోసెఫ్ పార్కర్ గారు అంటారు, ప్రతి ఉదయం ప్రభువుతో నా సమావేశానికి నిర్దేశించబడిన సమయం, ఈ సమయాన్ని అసలు నేను ఎవ్వరికి ఇవ్వను అంటాడు. ఉదయం అనే మాట మంచి ద్రాక్ష గుత్తు లాంటిది. వాటిని ఉదయకాలమున నలిపి ద్రాక్షారసముగా చేసుకొని నన్ను త్రాగనివ్వండి అని అంటాడు. నిన్నటి అలసటను నేను రాత్రి పాతి పెడతాను, ఉదయం ప్రార్థనలో నేను నూతన శక్తిని నేను పొందుకుంటాను అని అంటాడు. మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ఎవరి ఉదయమైతే పరిశుద్ధపరచబడుతుందో ఆ దినమంతా ధన్యకరమైపోతుంది. ఎవరైతే ప్రార్థనలో మొదటి విజయాన్ని సాధిస్తారో వారి కార్యక్రమాలన్నీ కూడా దేవుడు జయప్రదముగా నడిపిస్తాడు. ఉదాహరణకి గులాబీలు బాగా విరబూస్తున్న కాలంలో ఆ పంట పొలంలోకి మీరు ఉదయాన్నే వెళ్ళి కొన్ని నిమిషాలు ఆ తోటలో గడిపి వస్తే ఆ మిగిలిన దినమంతా కూడా వాటి యొక్క సువాసన మీ మీద ఉంటుంది. మీరు ఉదయం ఎక్కడికి వెళ్ళి వస్తున్నారో ఇట్టే మీ దగ్గర నుండి వస్తున్న ఆ సువాసనను బట్టి ప్రజలు గ్రహిస్తారు. సిమిలర్గా ఉదయం ఆయనను కలుసుకోవటం దినమంతా ఆయన సన్నిధి సువాసన మీతో వచ్చేలాగా చేస్తుంది. ఆ ఉదయం యొక్క పరిమళ సువాసన మీ నుండి వెలువడుతున్నప్పుడు ప్రజలు గ్రహించగలుగుతారు.